నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి చింతపల్లిలో ఉన్నటువంటి ఆర్ఏఆర్ఎస్ లో ఉన్నాం. మనతో డాక్టర్ వంశీకృష్ణ గారు అయితే ఉన్నారు. ఇక్కడ సాఫ్రాన్ అయితే ఈ సంవత్సరం శాంపుల్ గా అయితే కల్టివేషన్ అయితే చేయడం జరిగింది. అయితే ఇండోర్ లో అయితే కనుక ఫ్లవరింగ్ కూడా రావడం జరిగింది. ఈ saffron cultivation సంబంధించి ఇండోర్ లో కానీ అవుట్డోర్ లో కానీ ఏ విధంగా చేశారు, దిగుబడి ఏ విధంగా వచ్చింది, అన్ని విషయాలు కూడా మనతో రీసెర్చ్ అసోసియేట్ వంశీకృష్ణ గారు అయితే వివరిస్తారు. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో డాక్టర్ వంశీకృష్ణ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు ఈ సాఫ్రాన్ అనేది ఎక్కువగా జమ్మూ కాశ్మీర్ అటువంటి క్లైమేటిక్ లో, కూల్ క్లైమేట్ లో చేస్తుంటారు కదా. ఇప్పుడు ఇది ఇక్కడ ఈ సంవత్సరం స్టార్ట్ చేశారు కదా, ఎప్పుడు చేశారు, అసలు ఎట్లా అయింది?
ఈ సంవత్సరం మనము మూడు పద్ధతుల్లో చేయడం జరిగింది. ఒకటి ఓపెన్ ఫీల్డ్ లో, షేడ్ నెట్ లో, ఇంకోటి ఇంది గ్లాస్ హౌస్ లో.
ఓకే,
ఈ మూడు పద్ధతుల్లో ఓపెన్ లో కంటే షేడ్ నెట్ లో మరియు ఈ గ్లాస్ హౌస్ లో బాగా ఫ్లవరింగ్ రావడం జరిగింది.
ఓపెన్ లో అసలు ఏమన్నా?
ఓపెన్ లో ఓన్లీ జర్మినేషన్ వచ్చింది, ఫ్లవరింగ్ రాలేదండి.
అంటే మొక్కలు అయితే మొలిసినాయి, పెరిగినాయి కానీ ఫ్లవరింగ్ రాలేదు.
ఫ్లవరింగ్ రాలేదు.
ఇప్పుడు ఇది గ్లాస్ హౌస్ కి అలాగే షేడ్ నెట్ అంటే గ్రీన్ మ్యాటే కదా అది, దాంట్లోకి డిఫరెన్స్ ఏమైనా ఉందా?
అవునండి. గ్లాస్ హౌస్ కి షేడ్ నెట్ అయితే కొంచెం లైటింగ్ అండ్ హ్యూమిడిటీ కూడా కొంచెం మెయింటెనెన్స్ అవుతుంది. ఆ ఇందులో మనకి సాఫ్రాన్ లో ఏంటంటే ఎక్కువగా ప్రాబ్లం దుంప కూలిపోవడం. మనకి ఇక్కడ వాతావరణంలో చూసుకున్నట్టయితే వర్షాలు ఎక్కువగా ఉంటుంది. ఆ ఆ ఎఫెక్ట్ ఏమన్నా దీంట్లో చూపెట్టకుండా ఉంటుంది. షేడ్ నెట్ లో అయితే వర్షం వస్తుంది కాబట్టి ఇక్కడ ఏమైనా వర్షం రాకుండా ఉండడానికి ఇందులో ఒక మెథడ్ చూద్దామని చేసాం.
ఓకే, దానికి దీనికి డిఫరెన్స్ ఏమొచ్చింది? అంటే మీరు కల్టివేషన్ చేశారు, దాంట్లో ఈల్డ్ లో కానీ ఎదుగుదలలో కానీ?
ఈ రెండిట్లో చూసుకుంటే షేడ్ నెట్ లోనే బాగుందండి.
ఓకే, షేడ్ నెట్ లోనే ఇది గ్లాస్ హౌస్ కంటే కూడా అది.
షేడ్ నెట్ లోనే బాగుంది, గ్లాస్ హౌస్ కంటే.
అంటే మరి దాంట్లో వాటర్ అది ఎక్కువ అవుతుంటుంది కదా వర్షం.
ఎందుకంటే ఆగస్టు నెలల్లో మేము మూడు నెలల్లో వేసాం, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లో. అందులో సెప్టెంబర్, అక్టోబర్లో అయితే ఈ దిగుబడి వచ్చింది.
ఓకే,
ఆగస్టులో మనకి తక్కువగా
ఆగస్ట్ లో వేసింది తక్కువ దిగుబడి వచ్చింది.
చాలా తక్కువ దుంప అన్ని కొల్లైపోయి ఉన్నాయి, చాలా తక్కువ వచ్చాయి.
ఓకే ఓకే ఓకే
ఇందులో చూసుకుంటే ఆగస్టులో మనకి ఇక్కడ దుంప కూలిపోయింది అనేది లేదు, వాటర్ రెయిన్ ఎఫెక్ట్ ఇందులో లేదు.
ఇప్పుడు మరి వీటికి డ్రిప్ ఏం పెట్టలేదు కదా, మాన్యువల్ గా డైలీ వాటరింగ్ ఇస్తారా?
ఆ త్రీ డేస్కి ఒకసారి వాటరింగ్ ఇస్తున్నాం అండి, డైలీ ఇరిగేషన్ అవసరం లేదు.
ఓకే సార్, ఇప్పుడు మన ఏపీలో కూడా చాలా చోట్ల ఈ మధ్య రీసెంట్ గా కల్టివేషన్ చేస్తున్నారు. అదే ఎక్కువగా ఏంటంటే కంట్రోల్డ్ ఎన్విరాన్మెంట్ లో చాలా జాగ్రత్తగా కేర్ తీసుకుని చేస్తున్నారు కదా, మీరు ఎంత కేర్ తీసుకున్నారా లేకపోతే నార్మల్ అండి?
అవును, మనకి మెయిన్ గా సాఫ్రాన్ అనేది కాశ్మీర్ లోనే ఎందుకు కల్టివేషన్ జరుగుతుందంటే అక్కడ ఉన్న కూల్ క్లైమేట్ అండి మెయిన్ గా. మనకి ఆ కూల్ క్లైమేట్ ఇక్కడ ఏంటంటే నైట్ టైం హీట్ అవుతుంది, మళ్ళీ మనకి ఈ కూల్ టెంపరేచర్ అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే,
అదే ఇక్కడ మన ప్లేన్ లో చూసుకుంటే టెంపరేచర్స్ అంతగా డౌన్ ఉండవు. మనకి డిసెంబర్ జనవరికి వచ్చినట్టయితే రెండు మూడు డిగ్రీలు కూడా వస్తుంది.
అందుకని చింతపల్లి ఏరియాలో రెండు మూడు మినిమం టెంపరేచర్ కూడా వస్తుంది.
ఇది చింతపల్లి ఏరియాలో. ఉమ్. ఉమ్.
మాక్సిమం అంతా టెన్ టు ఫిఫ్టీన్ మధ్యలో ఉంటుంది వింటర్ టైంలో.
ఓకే. ఓకే.
కాబట్టి మనకి కిందన అంటే ప్లేన్ ఏరియాతో పోల్చుకుంటే మనకి ఆల్రెడీ కూల్ క్లైమేట్ ఇందులో సెట్ అయి ఉంది.
ఉమ్. ఉమ్.
మనకి కొద్దిగా రెయిన్ ఒకటి చూసుకోగలిగితే ఇక్కడ మామూలు కండిషన్స్ లోనే గ్రో చేయగలుగుతాం.
ఉమ్. ఓకే.
ఆ మన్- అందులో ఎక్కువ శాతం ట్రైబల్ ఫార్మర్స్ వాళ్ళంత ఖర్చు పెట్టి అంత కంట్రోల్ అట్మాస్ఫియర్ లో అంత టెంపరేచర్ హ్యూమిడిటీ మెయింటైన్ చేసి చేయలేరు వాళ్ళు.
ఉమ్. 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 చేయలేరు. ఓకే.
ఇన్ మామూలుగా షేడ్ నెట్ లో ఆ, లేకపోయినా అంటే ఏదన్నా షేడ్ ఉన్న ఏరియాలో కాఫీ టీ ప్లాంటేషన్స్ లో షేడ్ ఉన్న ఏరియా వేస్తే గలుగుతారని
ఉమ్. ఓకే. అంటే ముఖ్యంగా ఈ రీజియన్ కి సంబంధించిన ఫార్మర్స్ దృష్టిలో పెట్టుకుని ట్రై చేస్తున్నారు ప్రస్తుతం.
దృష్టిలో పెట్టుకుని చేసింది. అవునండి,
ఓకే. అంటే ప్రజెంట్ అయితే ఫస్ట్ సారే కాబట్టి జస్ట్ ఎక్స్పెరిమెంటల్ చేశారు. ఇంకేమైనా ఇది ఏమైనా ఇంప్రూవ్ అవడానికి ఏమైనా ఛాన్స్ ఉంది? అంటే ఇప్పుడు మీరు జమ్మూ కాశ్మీర్ నుంచి తీసుకొచ్చి ఉంటారు కదా, ఇక్కడ డెవలప్ అయిన బల్బ్ ను మళ్ళీ రీప్లాంటేషన్ చేస్తే రేపు నెక్స్ట్ ఎలాగైనా మారొచ్చేమో.
అవును. ఆ, ఈ సంవత్సరం అయితే ప్రయోగాత్మకంగా చేయడం జరిగింది.
ఉమ్.
దీన్ని ఇంకా ఫైనల్ స్టడీ కావాలంటే మూడు సంవత్సరాలు కావాలి.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ ఇయర్ కి మనకి సీడ్ డెవలప్ అవుతుందా లేదా కూడా చెక్ చేయాలి.
ఓకే.
ఆ మూడు సంవత్సరాలు కనుక మనకి ఎంత ఖర్చు వస్తుంది, ఎంత ఈల్డ్ వస్తుంది, అదంతా టెస్ట్ చేసి మనకి రైతులకి చెప్దామని.
ఉమ్. ఓకే సార్, ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కుండీలో ఒక బా- ఒక దుంప పెట్టారా?
అవును. ఆ ఒక ఇది పెద్ద సైజ్ దుంపలు అయితే ఒకటే పెట్టాము.
ఉమ్.
దీంట్లో కూడా చిన్నవి పెద్దవి ఉంటాయి.
Okay.
Minimum four to eight grams ఉన్న దుంపలు అయితేనే మనకి పువ్వు వస్తుంది.
ఉమ్. పువ్వు ఓకే.
అంతకంటే చిన్నవి ఏంటంటే నెక్స్ట్ ఇయర్కి ఏమైనా సీడ్ డెవలప్ అవుతుందని చుట్టూ వేసాము.
ఓకే.
సెంటర్ లో మాత్రం ఒకటే వేసాము.
ఇప్పుడు ఒక దుంప నుంచి రేపు నెక్స్ట్ ఇయర్ కి ఏమైనా ఎక్కువ దుంపలు వస్తాయా? పెద్ద దుంప అయితే?
ఆ, పెద్ద చిన్న చిన్న దుంపలు రావచ్చు, మినిమం ఒకటి రెండు రావచ్చు.
ఓకే. ఓకే. మళ్ళీ వాటిని మళ్ళీ సీడ్ గా చేసుకోవచ్చు.
సీడ్ గా చేసుకోవాలి.
ఓకే. సార్, ఇప్పుడు ఒకసారి నాటిన తర్వాత ఫ్లవర్ వచ్చిన తర్వాత మళ్ళీ తీసేసి మళ్ళీ రీప్లాంటేషన్ చేయాలా లేకపోతే అట్లాగే ఉంచుతారా?
అది ఖచ్చితంగా మనం తీయాల్సి ఉంటుంది, కానీ ఇప్పుడు అవసరం లేదు.
Okay.
Minimum two three years తర్వాతే తీయడం జరుగుతుంది.
ఓకే. ప్రస్తుతం అయితే ఇంకా మీరు టెస్టింగ్ స్టేజ్ లోనే ఉంది కాబట్టి కంప్లీట్ గా వీటికి కూడా ఏమైనా మెన్యూర్స్ ఇవ్వటము లేకపోతే పురుగు మందులు ఇంకా అన్ని ఉంటాయా?
టెస్టింగ్ స్టేజ్ లో ఉన్నాం కాబట్టి మేము కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఆ పురుగు మందులు అంతగా దీనికి మెయిన్ గా ఎక్కువ డిసీజ్ అనేది ఎక్కువగా ఉండదు.
ఉమ్.
ఓన్లీ దుంపకుళ్ళు ఒకటే ఉంటుందండి.
ఓకే.
ఆ, ఉంటుంది.
దుంపకుళ్ళు ఉంటుంది, దానికి మాత్రమే మందులు ఇస్తారు.
దానికి మాత్రమే మనం మందులు వేస్తుంటాం.
ఓకే. మెన్యూర్స్ ఏమి ఇస్తుంటారు?
మాన్యూర్స్ ట్రిపుల్ నైన్టీన్ ఉంది, టూ త్రీ టైమ్స్ వేసాం అంతే.
ఉమ్. ఇంకంతే, ఇంకేం ఇంక వేరే డిసీజులు కూడా ఏమి రావు.
ఇంక అంతగా ఎక్కువ వేరే డిసీజ్ ఏ డిసీజ్ రాదు లేదండి.
ప్లాంటేషన్ చేసిన దగ్గర నుంచి ఫ్లవరింగ్ రావడానికి ఏమైనా పర్టికులర్ టైం ఉంటుందా? సీజన్ లోనే వస్తుందా లేకపోతే వయసుని బట్టి వస్తుందా?
మనకి ఖచ్చితంగా అక్టోబర్లో మనకి మినిమం టెంపరేచర్ అనేది ఫిఫ్టీన్ డిగ్రీస్ ఉండాలండి.
ఉమ్. ఉమ్. ఓకే.
దీనికి రావాలంటే twelve to fifteen seventeen degrees మధ్యలో ఖచ్చితంగా ఫ్లవర్ వస్తుంది.
ఉమ్. ఉంటేనే ఫ్లవర్ వస్తుంది. ఓకే.
అంతకంటే తక్కువ ఉన్నా మంచిది. ఆ ఫ్లవర్ ఇనిషియేట్ అవ్వాలంటే ఖచ్చితంగా మనకి మినిమం ట్వెల్వ్ డిగ్రీస్ కావాలి ఖచ్చితంగా.
ఉమ్. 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 ట్వెల్వ్ డిగ్రీస్ ఉండాలి. ఓకే. ఒకసారి ఫ్లవర్ ఓపెన్ అయిన తర్వాత అది హార్వెస్టింగ్ ఎంత టైం ఉంటుంది?
ఫ్లవర్ ఓపెన్ అయిన within twenty four to forty eight hours ఖచ్చితంగా హార్వెస్ట్ చేసేయాలి.
ఆహా. ఓకే. అంటే ఇది కూడా ఫస్ట్ మొగ్గలాగా రావటం అలా ఉంటుందా, లేదా డైరెక్ట్ ఫ్లవర్ వచ్చేస్తుంది?
ఆ, మొగ్గలాగా వస్తుంటది. మొగ్గలు వచ్చిన రెండు మూడు రోజుల్లో మనకి ఫ్లవర్ ఓపెన్ అవుతుంటుంది.
ఫ్లవర్ అయిపోతుంది. ఓకే, ఓపెన్ అయిన టూ డేస్ లోనే మాక్సిమం ఓకే పాడైపోతుంది.
మాక్సిమం తీసేయాలి, లేకపోతే మనకి పాడిపోతుంది పాడైపోతుంది.
ఓకే సార్, ఇప్పుడు మొత్తం మీద మీకు ఏమైనా ఈల్డ్ ఎంత వచ్చింది, ఎంత ఎన్ని ప్లాంట్స్ పెట్టారు, ఎంత వచ్చింది అని చెప్తారు?
మేము ఒక టూ హండ్రెడ్ కేజీ తీసుకొచ్చాము, శాంపుల్ గా వేసాము. ఎంత ఈల్డింగ్ అనేది ఇంకా మేము టెస్ట్ చేయాలి.
ఓకే, కొన్ని ఏమో బయట కూడా పెట్టారు కదా, ఓపెన్ లో అసలు రాలేదు, మొక్క మాత్రమే పెరిగింది.
కొన్ని ఓపెన్ లో వేసాము, కొన్ని షేడ్ నెట్ ఓపెన్ లో అసలు రాలేదు. ఆ షేడ్ నెట్ లో ఒక టూ హండ్రెడ్ ఫ్లవర్స్ వచ్చాయి.
ఓకే,
ఇందులో కూడా ఒక two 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 to three hundred flowers వచ్చాయి.
అంటే ప్రతి ప్లాంట్ నుంచి ఫ్లవర్ అయితే వచ్చిందా లేకపోతే కొన్ని
ప్రతి ప్లాంట్ నుంచి రాలేదు. ఇందులో చెప్పినట్టయితే పెద్ద సైజు దుంపలు అయితేనే మనకు ఫ్లవర్ వస్తుంటుంది, చిన్న సైజు ఇంకా ఫ్లవర్ రాలేదు.
ఫ్లవర్ వచ్చినాయి? ఓకే ఓకే, ఇంకా మీరు పూర్తిగా దీని గురించి పూర్తి సమాచారం ఇవ్వాలంటే ఇంకో టూ త్రీ ఇయర్స్ తర్వాత అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ చెప్పడానికి అవకాశం ఉంటుంది మేబీ
స్టడీ చేసిన తర్వాత పెద్ద సైజు దుంపల నుంచి అయితే మినిమం టూ ఫ్లవర్స్ ఖచ్చితంగా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
వస్తాయి. ఓకే, మీకు కూడా వచ్చినాయి టూ ఫ్లవర్స్?
ఆ మినిమం టూ ఫ్లవర్స్ వచ్చాయి.
ఓకే
వచ్చిన వాటిలో ప్రతి ఏదైతే ఫ్లవర్ వచ్చిందో ఖచ్చితంగా దానికి రెండు వచ్చాయి,
ఓకే, అసలు రాకపోతే మాత్రం ఇంకా రాలేదు.
రాకపోతే ఇంకా రాలేదు.
ఓకే, thanks అండి. ఇదండి చూశారు కదా, ఇప్పుడు ఇక్కడ చింతపల్లిలో ఉన్నటువంటి ఆర్ఏఆర్ఎస్ లో అయితే కనుక కాశ్మీర్ నుంచి తీసుకొచ్చి ఒక టూ హండ్రెడ్ కేజీస్ అయితే కనుక ఎక్స్పెరిమెంట్ గా అయితే వేయడం జరిగింది. బయట ఎట్లా వస్తుంది, షేడ్ నెట్ లో ఎలా వస్తుంది, అలాగే గ్లాస్ హౌస్ లో ఎట్లా వస్తుంది అనేది అయితే టెస్ట్ చేయడం జరిగింది. ఓపెన్ ఫీల్డ్ లో మొక్క అయితే పెరిగింది కానీ ఈల్డ్ రాలేదు. అయితే కంట్రోల్డ్ ఎన్విరాన్మెంట్ లేదా షేడ్ నెట్ లో అయితే కనుక పెద్ద సైజు ఉన్నటువంటి దుంపలకైతే కనుక ఫ్లవర్ రావడం జరిగింది, చిన్న వాటికి అయితే రాలేదని చెప్తున్నారు. అయితే ఇంకా పూర్తిగా దీని మీద కంప్లీట్ ఎక్స్పెరిమెంట్లు చేసి పూర్తి రీసెర్చ్ చేసిన తర్వాత అయితే కనుక బయట ఫార్మర్స్ కి ఎంతవరకు ఫైనాన్షియల్ గా కానీ లేకపోతే కమర్షియల్ గా ఎంతవరకు బెనిఫిట్ ఉంటుంది అనేది రేపు తర్వాత అయితే చెప్పడానికి అవకాశం ఉంది. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. Thank you sir.
Thank you.